ఇది చాలా మంది చాలా కాలం నమ్మిన విషయం ఏంటంటే ఆ ప్రభాస్ కి అనుష్క మ్యారేజ్ జరుగుతుంది అందుకని చేస్తాం కదండి అవన్నీ రూమర్స్ రూమర్స్ రూమన్ డెడ్ పర్సెంట్ రూమర్స్ హండ్రెడ్ పర్సెంట్ రూమర్స్ ఇప్పుడు ఇంకా అసలు ఆయనకి నచ్చి చేసుకోవాలంటే ఎవరు వద్దు వారు ఎవరు ఎవరు వద్దంటే ఆయన ఇష్టం అవును ఆయన హ్యాపీగా గా ఉండటానికి ఆయన లైఫ్ కి ఆయన ఎవరినైనా సెలెక్ట్ చేసుకోవచ్చు కానీ బాబు మెంటాలిటీ బాబు చాలా మెచ్యూర్డ్ పర్సన్ మెచ్యూరిటీ మెచ్యూరిటీ అండ్ ప్యూర్ ప్యూర్ మైండ్ ప్యూర్ మైండ్ అంటే మానిప్యులేషన్స్ సాల్ తెలియవు ఆ ఫ్యామిలీకి అసలు లేదా ఎవరైనా బాగున్నారు అంటే పదెంతుల సంతోషపడతాను నేనైనా కృష్ణమైనా అవన్నే నా పిల్లలైనా బాబైనా ఆ ఇది ఆ మైండాలిటీ అందరికీ అవన్నే ఇప్పుడు నేను ఇంకొక విషయం అంటే మీరు మా ప్రాంతం మనిషి విజయనగరం ప్రాంతం అవునమ్మా అంటే మీరు నార్మల్ గా అంటే మీరు సినిమా ఇండస్ట్రీతో మీ కుటుంబానికి ఏ రకమైన సంబంధం లేదు మీరు ఆ ప్రాంతం వాళ్ళు అక్కడ సాంప్రదాయాలు అక్కడ అంత వేరు ఈ కృష్ణరాజు గారంటే కంప్లీట్ గా సినిమా హీరో ప్రొడ్యూసరు సునరాజు గారు కూడా ప్రొడ్యూసర్ మళ్ళీ ప్రభాస్ హీరో అంతా సినిమా అసలు మీరు దీంట్లోకి వచ్చి ఎట్లాగ అడ్జస్ట్ అయ్యారండి అంటే నాకు మామూలుగా చాలా ఇష్టం అంటే కృష్ణరాజు గారు మాకు ఎక్కడో దూర బంధుత్వం ఎక్కడో ఉంది అయినప్పటికీ కూడా మా మదరు మా ప్రాంతం వారు అందరూ కూడా కృష్ణరాజు గారు పైన బయట చేసే పనుల గురించి ఆయన చాలా గొప్ప వ్యక్తి అవన్నీ కూడా చెప్పుకుంటా ఉండేవారు అమ్మగారు వీళ్ళంతబ్బా విష్ణురాజు గారు ఎంత గొప్ప వ్యక్తం అంట ఎవరికైనా హెల్ప్ అంటే చేస్తారు తర్వాత పెళ్ళిళ్ళంటే అందరికీ ఆయన అంత సాయం చేస్తారు ఇలా ఈయన గురించి తెలియని వాళ్ళంటే ఎవరు లేదు తూర్పు పడవరా అంటారు అందరికీ తెలుసు అనమాట అలా అనుకునేవారు కానీ అలాగే మేము మా కజన్ సిస్టర్ మా కజన్ సిస్టర్ని విష్ణురాజు గారు మా ఒక ఆడబడుచు ారు అంటారు మరపు గారి అనమాట మా ఆడబడి చూ మా కజిన్ సిస్టర్ తోటికోడలు అలాగే వైజాగ్ లో ఉండేవారు వారు కృష్ణరాజు గారికి ఫస్ట్ వైపు తెలుసు కదండి సీతాదేవి గారు మొగల్తూరు వారు మెన్నత గారు మనోరే చేసుకున్నారు ఇష్టపడి కృష్ణరాజు గారు సీతాదేవి గారిని ఆరు అనుబంధం కూడా ఎంతో గొప్పగా ఎంతో ఇష్టం కృష్ణరాజు గారు కావాలంటే మీకు మీకే తెలుసు అందరూ చెప్తా ఉంటారు సడన్ గా అనుకోకుండా పాపం యాక్సిడెంట్ లో అది చాలా కృష్ణరాజు గారి జీవితంలో ఏదైనా ఏదైనా ఉందంటే చూసుకుని బాగా ఉంటున్నప్పుడు అలా జరుగుతాం తర్వాత ఆయన బాగా డెకరేషన్కి వెళ్తాం అదే తండ్రి గారు వీర వెంకట సత్యనారాయణరాజు గారు కొడుకంటే ఒక దశరథుడు అయితే రాముడు లాగా అన్నమాట పెద్ద కొడుకంటే నాకు రాముడు చిన్న కొడుకు లక్ష్మీడు అలా అనమాట పిల్లలంటే అంత ప్రేమ మా గారికి తల్లి తల్లిగారికి కూడా ఈయన కూడా అలాగే చూసేవారు వాళ్ళిద్దరు నేను కొడుకుకి అందరు ఆకలి తెలుసుకొని ఆడ ఆకలి తెలీదు ఎవరైనా మన ఆకలి తెలుసుకొని భోజనం పెట్టాలి అలాంటిది ఇంకా చాలా లైఫ్ ఉంది వాడికి ఎవరో ఒకరు తన అంటే అందరూ భయపడతారు కదా అంటే ఆ రెస్పెక్ట్ మీద అందరూ చొరవగా వెళ్ళలేరు కదా చెల్లెళ్ళు అవునాయండి పిల్లలే ఏమని అండి తమ్ముడు తమ్ముడు అంత ప్రేమైన తమ్ముడే అవునా అండి వీళ్ళంతా అయినా కొడుకు పెళ్లి చేయాలి అవును నువ్వు పెళ్లి చేసుకోవాలంటే బాజీ మీరు పెద్దోరు కదా అలా మాట్లాడచ్చా అసలు నేను పెళ్లి ఎలా చేసుకుంటాను అంటే వాళ్ళిద్దరు చాలా డిస్టర్స్ జరిగాయంట ఆయన ఏదో అన్నట్టు ఆయన లాగా అంత ఏజ్లో పుడ్డు మానేశారంటే నా కొడుకు అనే వరకు నేను పుడ్డు మొత్తాను పెళ్లి చేసుకుంటాను అంటేనే ఆ రోజే నేను తింటాను అంత పెద్ద ఏజు ఆయన ఉపవాసం చేసి ఎలా ఉంటారు ఇంక అసలే తండ్రి అంటే తండ్రి గారు మాట కోసం అని సరే అయితే మీ ఇష్టం అన్నారంట అప్పుడు ఎవరు పిల్ల నా కొడుకుని ఎవరిని బాగా చేసుకో చూసుకునే పిల్ల అని అలాగా మా చుట్టాలు అక్కడ అక్కారు అన్నాను కదా కజన్ సిస్టర్ మా చుట్టాలు ఉంటారన్నమాట ఆయన ఇప్పుడు లేరు పోయారు అయినా లేదు నన్ను చిన్నప్పటి నుంచి చూసేవారు అమ్మాయి అయితే మంచి దైవభక్తి పెద్దలన్నా చిన్న పిల్లలంతా బాగా ఇష్టం కృష్ణ అని ఉండేది వాళ్ళకి సొంతంగా అక్కడ అక్కడికి వెళ్ళి వెళ్తూ ఉండేవాళ్ళం మేము మరి పిల్లమ్మ కూతురే కదా అప్పుడు చూసినప్పుడు వాళ్ళు ఈ అమ్మ అయితే బాగుంటుంది అలాగే మా ఇంకో ఆడబడిచి గారు కూతురు సీత ఉన్నారు అక్కడ ఆమె వాళ్ళంతా నేను చూశాను చాలా బాగుంటారు మా మావి అయితే బాగుంటారు అలా నన్ను మా అమ్మగారిని అడగటం జరిగిందండి అమ్మగారు అప్పటికే ఒక సిస్టర్ మ్యారేజ్ అయిపోయింది అమ్మగారు నేను అన్నాడు అమ్మగారు కొంచెం తల్లి వాళ్ళు ఆలోచిస్తారు కదా రెండో పెళ్లి కృష్ణ అదే పిల్లలు అది ఉంటారు అది ఏమో అలా ఆలోచనలు ఉంటాయి కదా అమ్మగారు ఆలోచిస్తే నాకు నన్ను నేను ఒప్పుకున్నాను అన్నమాట నాకు ఇష్టం నేను చేసుకుంటాను కృష్ణ గారు మీ వైపు నుంచి వచ్చి నా వైపు నుంచి ఎందుకు అంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి కదా అలాంటి వ్యక్తి దొరకాలి కదా నేను చేసుకుంటాను అనడంతో ముందుకు వెళ్ళడం జరిగింది ఓకే చెప్పడం అని కృష్ణరాజు గారికి నమ్మకం లేదు పూర్వం కాలంలోనే పిల్లల్ని బలవంతంగా ఒప్పించేసేస్తారు అసలు ఆ అమ్మాయికి నిజంగా ఇష్టమో లేదో అని ఆయన కజిన్ బ్రదర్ని పంపించారు నా తాజగారు అని నా దగ్గరికి నేను వైజాగ్లో పిండి గారు ఇంటి దగ్గర నా ఉంటాయి ఆయన సీక్రెట్ గా వచ్చి నన్ను అడిగారు అనమాట స్టేష్ గారు పంపించారు మీకు నిజంగా ఇష్టమైన నాకు చాలా ఇష్టం అని చెప్పాను అన్నాకే అది ఓకే చేశారు ఓకే అట్లా జరిగింది అది అంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా సినిమా వాతావరణం అంటే సినిమా వాతావరణం అంటే మీకు ఇంట్లో ఏది ఉండదు అనుకోండి రాజు మొదటి నుంచి చాలా గారు గారి మెడ్రస్ రోజుల నుంచి నాకు తెలుసు ఇంటి వాతావరణం ఇంటి వాతావరణం అంతే ఒక ఆఫీసు మొదటి నుంచి మాకు తెలుసు కానీ మీరు అసలు ఈ సినిమా ప్రోగ్రామ్స్ లో అమ్మగారు భయపడ్డారు పెద్ద ఫ్యామిలీ కృష్ణరాజు గారు ఫ్యామిలీ అంత మంది ఆడపిల్లలు చాలా అందరినీ సరే చూసుకోగలుగుతుందో లేదో హ్యాండిల్ చేయగలతో అమ్మగారు భయపడ్డారు వచ్చాక నేను చాలా ఈజీగా కలుసుకోవడం వాళ్ళతో వాళ్ళు బాగా హ్యాండిల్ చేసుకోవడం ఓన్ చేసేసుకున్నాను అందరినీ అది బాగా కృష్ణరాజు గారు ఇంకెంత అభిమానించారంటే నన్ను మామూలుగా కాదండి మా ఫ్రెండ్స్ అనేవారు బెంగళూరు నుంచి అక్కడ కృష్ణరాజు గారు మరి ఈ అమ్మాయి వచ్చింది కదా మీరు ఎలా ఉన్నారంటే ఇది వరకు అసలు నాకు బీపీ రాలేదయ్యా అని నన్ను బాగా చూసుకుంటుంది అని అలాగే ఆ తండ్రి గారిని కూడా ఒకసారి అడగారు వాళ్ళ బాబాజీని ఆయన ఎప్పుడు కొడుకే చాలా గొప్ప అనేవారు ఇంకో వేరేమైనా గొప్ప అనేవారు కాదు మీ కోడలు ఎలా చూసుకుంటుంది బాజీ అని ఒకరోజు అడిగితే మీకన్నా బాగా చూసుకుంటుంది బా నాన్న అన్నారు నాన్న అనేవారు కాదు కృష్ణా గారు షాక్ అయిపోయి ఇప్పుడుకి వచ్చి ఎవరిని ఎలా అనలేదు నేను తప్ప అంటే చాలా నచ్చేవాడు మా మామగారు చాలా ఇంకా నేను వచ్చాక ఆయన ఎంత ఆనందపడతారంటే కొడుకుని బాగా నమ్మకం ఆయన కుదిరింది అలాగే పిల్లలంతా పరితప్పించారు అప్పటికి పుట్టింది ఆయన కొడుకు ఆనందం మనోరాలు పుట్టడం ఇవన్నీ చూసుకుని ఆనందంగా వాళ్ళిద్దరు హ్యాపీగా వెళ్ళిపోయారు అనమాట హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.